ఉపేంద్ర, సుదీప్ లాంటి కన్నడ స్టార్స్ చేసిన ప్రయోగం కబ్జా. పాన్ ఇండియా రేంజ్లో ఈ మూవీ తెరకెక్కింది. ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. మరి మరో కేజీఎఫ్ అనిపించుకుంటున్న ఈ సినిమా కేజీఎఫ్ రేంజ్ టాక్ని సొంతం చేసుకుందా? ఫైనల్ రిపోర్ట్తో ఏం తేలింది?
ఉపేంద్ర అంటేనే ఏ, ఓంకారం, H2O ఇలా మాస్ మతిపోగొట్టిన సినిమాల లిస్టు పెద్దగానే ఉంది. తెలుగు జనాల్లో ముఖ్యంగా 90s యూత్లో ఉపేంద్రకు ఓ స్పెషల్ ఇమేజ్ ఉంది. అలాంటి తను కేజీఎఫ్ స్టైల్లో ఓ పాన్ ఇండియా రేంజ్లో చేసిన ప్రయోగమే కబ్జా. ఇక కబ్జా కథ విషయానికి వస్తే కేజీఎఫ్ రెండు కథల్ని మరో వర్షన్లో తెరకెక్కిస్తే అదే కబ్జా అనే సింపుల్గా అంటున్నారు. అంటే అదే కథ అంటే అదేం కాదు, కానీ ఓ మాఫియా డాన్, ఓ ఫ్లాష్ బ్యాక్, ఇంతకు మించి మరో ఫార్ములాను వాడినట్టు లేరంటున్నారు. కబ్జాలో ఉపేంద్ర కోసమే సుదీప్, శివరాజ్ కుమార్ కామియో అపియరెన్స్ ఇచ్చారు. కానీ ఎవరి పాత్ర ఆకట్టుకునేలా లేదంటున్నారు. ఇది ఓ రకంగా కేజీఎఫ్కి తక్కువ స్థాయి వర్షన్ అనేలా కామెంట్లు పెరిగాయి. నటన విషయంలో ఉపేంద్ర ప్రూవ్ చేసుకున్న యాక్టర్. కాకపోతే కంటెంట్ వీక్ ఉండటం వల్లే కబ్జా కథలానే పాత్ర కూడా తేలిపోయిందంటున్నారు. కబ్జా టీజర్ వచ్చినప్పుడు కూడా ఇదేదో కేజీఎఫ్ మూవీలో ఎడిటింగ్లో తీసేసిన సీన్లను కలిపి తీశారా అన్నారు. అంతగా అచ్చుగుద్దినట్టు కేజీఎఫ్ మూడ్నే టీజర్తో చూపించారు. అప్పటి నుంచి నెగటివ్ కామెంట్స్ పెరిగాయి. అవే ఇప్పుడు రిజల్ట్ మీద ప్రభావం చూపిస్తాయేమో అంటున్నారు. కబ్జా ట్రైలర్ బాగున్నా కథలో లోతు తక్కువైందంటున్నారు. హీరో పాత్ర అందుకే తేలిపోయిందంటున్నారు. అలానే మరీ బాలేదనలేం అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి యావరేజ్ టాక్తో సరిపెట్టుకుంది కబ్జా మూవీ.